ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు బాబా ఇష్టదేవతల గురించి, అలాగే భక్తి మార్గంలో ఇష్టదేవతలుగా అయ్యేందుకు ఏ పురుషార్థం చేయాలని ఈ మురళీలో చెప్పారనమాట. దాని గురించి మనం ఇంకా తెలుసుకుందాం. మహావాక్యాలు బాబా ఏం చెప్తున్నారో. స్వయాన్ని సదా శివశక్తి స్వరూపంగా భావించి ప్రతి కర్మ చేస్తున్నారా అని అడుగుతున్నారు బాబా. మీ యొక్క సదా అలంకారి మరియు అష్టభుజధారి మూర్తి మీ ఎదురుగా వస్తుందా? అష్టభుజధారిగా అంటే అష్టశక్తులతో నిండుగా ఉండాలి. సదా మీ యొక్క అష్టశక్తి స్వరూపం స్పష్టంగా కనిపిస్తుందా? ఇష్టదేవతలు కావాలంటే ఇవన్నీ ఉండాలి అని బాబా అడుగుతున్నారనమాట. శక్తుల యొక్క మహిమ ఏమిటంటే శివమయ శక్తులు అంటే శివశక్తులు కనుక సదా శివ బాబా స్మృతిలో ఉంటున్నారు. శివుడు మరియు శక్తి రెండిటికి వెనువెంట మహిమ ఉంది కదా. ఎలా అయితే ఆత్మ శరీరం వెంట ఉంటాయో ఈ సృష్టి ఉన్నంత వరకు ఆత్మ శరీరం వేరు అవ్వదు కదా. అలాగే శివుడు మరియు శక్తి రెండిటికి కూడా చాలా లోతైన సంబంధం ఉంది. అందువలనే మహిమ ఉంది. శివశక్తులని ఇలా సదా బాబాని వెంట అనుభవం చేసుకుంటున్నారా లేదా అని అడుగుతున్నారు బాబా. కేవలం మహిమే చేస్తున్నారా? మీరు సదా బాబా వెంట ఎలా ఉండాలంటే ఎప్పుడు ఈ తోడుని వదలకూడదు, ఈ తోడు తొలగిపోకూడదు. ఇలా అనుభవం చేసుకుంటూ సదా శివశక్తి స్వరూపంలో స్థితిలై నడిస్తే ఈ సమలగ్నతతో ఉన్నప్పుడు మాయ ఏ విఘ్నము వేయదు అని బాబా అంటున్నారు. ఇద్దరు పది మందితో సమానమని చెప్తారు కదా. అలాగే శివుడు మరియు శక్తులు ఇద్దరు వెంట ఉంటే ఈ శక్తి ముందు ఎవరైనా ఏదైనా చేస్తారా? చేయలేరు కదా. ఈ డబల్ శక్తుల ముందు ఏ శక్తి యుద్ధం చేయలేదు.
ఏ శక్తి మిమ్మల్ని ఓడింపు చేయలేదు. ఒకవేళ ఓడిపోతున్నారు లేదా మాయ యుద్ధం జరుగుతుంది అంటే ఆ సమయంలో మీరు శివశక్తి స్వరూపంలో స్థితిలై ఉన్నట్లా కానట్లే కదా మాయతో ఓడిపోతే. స్వయాన్ని అష్టశక్తులతో సంపన్నంగా సంపూర్ణ స్వరూపంలో స్థితులు చేసుకుంటున్నారా? అష్టశక్తుల్లో ఒక శక్తి తక్కువైనా అష్టభుజధారి శక్తులు అని మీకు ఏదైతే మహిమ జరుగుతుందో అది జరుగుతుందా ఏంటా అని బాబా అడుగుతున్నారు. కనుక సదా స్వయాన్ని చూసుకోండి, మేము సదా అష్టశక్తిదారులుగా శివశక్తులుగా అయ్యి నడుస్తున్నామా అని. ఎవరైతే సదా అష్టశక్తులను ధారణ చేస్తారో వారు అష్టదేవతల్లోకి వస్తారు. ఒకవేళ మీలో ఒక శక్తి అయినా లోపంగా అనిపిస్తుంది అంటే అష్టదేవతల్లోకి రావటం కష్టం. మరియు అష్టదేవతల సృష్టిలో ఇష్టదేవత రూపంలో మహిమ చేయబడతారు మరియు పూజింపబడతారు. కనుక భక్తి మార్గంలో ఇష్టదేవతగా మరియు భవిష్యత్తులో ఇష్టదేవతగా కావాలంటే మీలో సదా అష్టశక్తుల యొక్క ధారణ ఉండాలి అని బాబా అంటున్నారు. ఈ శక్తుల యొక్క ధారణ ద్వారా స్వతహాగా మరియు సహజంగా తయారు కాగలుగుతారు. మరి రెండు విషయాలను అనుభవం చేసుకోగలుగుతారు. ఆ ఆ రెండు విషయాలు ఏమిటి? సదా స్వయాన్ని శివశక్తిగా, అష్టభుజధారిగా, అష్టశక్తిధారిగా భావించడం ద్వారా అని బాబా అంటున్నారు. అప్పుడు సదా సాతి అంటే బాబా యొక్క తోడు అనుభవం అవుతుంది, సాక్షి స్థితి అనుభవం అవుతుంది అని బాబా అంటున్నారు. ఒకటి సాతి, రెండు సాక్షి. ఈ రెండు అనుభవం చేసుకోగలుగుతారా? దీనినే మరో మాటలు సాక్షి స్థితి అంటే దీనిని బీజరూప స్థితి అని కూడా అంటారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.